Hello friends, అందరికి నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. డిసెంబర్ పదహారు, పదిహేడు తేదీలలో ఇక్కడ మళ్ళీ వర్షాల ముప్పు పొంచి ఉందని ఇటు రైతులకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో చలి తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయని, వచ్చే వారం పది రోజులు కూడా రాయలసీమ, కోస్తాంధ్ర, తెలంగాణలో ఈ చలిగాలులు మరింత పెరిగే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని చలి పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. డిసెంబర్ పదిహేనవ తేదీన బంగాళాఖాతంలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఆ అల్పపీడనం డిసెంబర్ పదహారో తేదీ నాటికి శ్రీలంక దిగువ భాగానికి వచ్చే అవకాశం ఉందని, ఆ అల్పపీడన ప్రభావంతో దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో డిసెంబర్ పదహారు, పదిహేడు తేదీలో ఓ మోస్తారు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఆ అల్పపీడన ప్రభావం ఎక్కువగా తమిళనాడు రాష్ట్రంపై ఉండే అవకాశం ఉందని, తమిళనాడులో చాలా చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, తమిళనాడు రాష్ట్రాన్ని ఆనుకుని ఉన్న మన దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అల్పపీడన ప్రభావం మన తెలుగు రాష్ట్రాలపై కాస్త తక్కువగా ఉన్నప్పటికీ దాని ప్రభావంతో చలి తీవ్రత వచ్చే నాలుగైదు రోజుల్లో కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో భారీగా చలిగాలులు వీచే అవకాశాలున్నాయని, వచ్చే వారం పది రోజులు కూడా చలి పట్ల అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అల్పపీడన ప్రభావంతో తమిళనాడు రాష్ట్రాన్ని ఆనుకుని ఉన్న దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో అక్కడక్కడ వర్షాలు పడే అవకాశం ఉందని, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన చిత్తూరు, నగరి, తిరుపతి, శ్రీకాళహస్తి, పీలేరు, పలమనేరు, మదనపల్లి, పునుగునూరు ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ వర్షాలు పడే అవకాశం ఉందని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు నెల్లూరులోని కొన్ని భాగాల్లో వర్షాలు పడే అవకాశం ఉందని, అవి సుల్లూరుపేట, సత్యవేడు, నాయుడుపేట, కోడూరు, వెంకటగిరి, గూడూరు ఈ ప్రాంతాల్లో కూడా ఓ మోస్తరు నుండి అక్కడక్కడ వర్షాలు డిసెంబర్ పదహారు, పదిహేడు తేదీలో అక్కడక్కడ పడే అవకాశం ఉందని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు రాయలసీమ, మధ్య కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర జిల్లాలో పొడి వాతావరణమే కొనసాగే అవకాశం ఉందని, ఈ అల్పపీడన ప్రభావంతో రాయలసీమ జిల్లాలో వచ్చే రెండు మూడు రోజుల్లో చలి తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని, రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా చాలా చోట్ల చలి ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం ఉందని, చాలా చోట్ల పది డిగ్రీల కంటే తక్కువ ఉష్ణోగ్రతలే నమోదయ్యే అవకాశం ఉందని, చలి పట్ల అటు రాయలసీమ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలో కూడా ఈ అల్పపీడన ప్రభావంతో చలిగాలులు వచ్చే రెండు మూడు రోజులు మరింత పెరిగే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు చలి పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా ఐదు డిగ్రీల కంటే తక్కువ ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని, ఇటు ఉత్తరాంధ్ర ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చలి పట్ల వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా వచ్చే రెండు మూడు రోజుల్లో చలి తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని, తెలంగాణ జిల్లాలైన ఆదిలాబాద్, కరీంనగర్, సిద్దిపేట, హైదరాబాద్లో కూడా చాలా చోట్ల రాత్రిపూట చలిగాలులు వీచే అవకాశం ఉందని, తెలుగు రాష్ట్రాల్లో ఈ అల్పపీడన ప్రభావం వర్షాల కంటే చలిగాలులే ఎక్కువగా ఉండే అవకాశం ఉందని, వచ్చే రెండు మూడు రోజులు చలి పట్ల అటు ప్రజలు రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రివేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో మినిమం ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. డిసెంబర్ పదిహేనవ తేదీన ఇటు బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. అది శ్రీలంక వైపుగా వచ్చే అవకాశం ఉండటంతో దాని ప్రభావం ఎక్కువగా తమిళనాడు రాష్ట్రంపై ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. తమిళనాడు ఆనుకుని ఉన్న దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో మాత్రమే కొన్ని చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉందని, ఆ ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అల్పపీడన ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో వర్షాల కంటే చలి తీవ్రత వచ్చే రెండు మూడు రోజుల్లో రాయలసీమ, కోస్తాంధ్ర, తెలంగాణలో మరింత పెరిగే అవకాశం ఉందని, రాత్రిపూట చలిగాలులు కూడా వీచే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు చలి పట్ల వచ్చే రెండు మూడు రోజులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. Thanks.